ఏది నీది? నీలో ఉన్న సమస్త విభూతులు ఈశ్వరుడి చేత ప్రకాశింపబడుతున్నాయి. నీదన్నది ఏదీ లేదు. ఈశ్వరుడు తలుచుకుంటే ఉత్తర క్షణమునందు నువ్వు ఏ విభూతిని చూసుకుని గర్వపడుతున్నావో దానిని తొలగించగలడు. మనిషిని డబ్బు కానీ అధికారం కానీ విద్య కానీ మరింత వినయవంతుణ్ణి చెయ్యాలి తప్ప ఏ విభూతి చేతనైనా వినయం పక్కకు వెళ్ళిపోయిందనుకోండి, ఈశ్వరుడు ఆ విభూతి ప్రకాశం చేతనే మళ్ళీ పాడు చేస్తాడు. అందుచేత అహంకారం అన్నది పొడసూపకూడదు, పరమ వినయంతో ఉండాలి. గురువులైనా అంతే, ఆ వినయంతో ఉండవలసిందే. అందుకే ఎంత చమత్కారంగా ఉంటుందంటే, నాకు ఒకసారి రామకృష్ణ పరమహంస పేరు మొదలు పెడితే ఇంకా నాకు వారే జ్ఞాపకానికి వస్తుంటారు. ఆ ఒకసారి పరమహంస ఒక మాట చెప్తారు, డబ్బు మనిషిని ఎంత మారుస్తుంది అంటే, ఒక చిల్లు జేబు ఉన్నటువంటి వ్యక్తి ఒకనాడు అలా వెళ్ళిపోతున్నట్టే, వెళ్ళిపోతుంటే జేబులోంచి ఒక రూపాయి కాసు జారి కింద పడింది. అక్కడ ఒక కన్నంలో కప్పు ఉంది. ఆ కప్ప ఏం చేసుకుంటుంది రూపాయి, దానికి దొరికింది ఆ రూపాయి. రూపాయి దొరకగానే దాంట్లో మార్పు వచ్చేసింది ఆ కప్పలో. అటువైపు నుంచి రాజుగారు మదపుటేనుగు మీద వస్తున్నాడు, భద్రగజం మీద వస్తుంటే చేతిలో రూపాయి ఉంది కదా ఆ కప్పకి, అది లేచి నిలబడి కాలెత్తి, ఏ మర్యాద లేదా, రూపాయి ఉంది పో పక్కకి పో పక్కకి. ఎవరిని? భద్రగజాన్ని. ఎందుకు? రూపాయి చేతిలో ఉంది. ఆ కప్ప ఏనుగు యొక్క పాదం కింద పడి పచ్చడైపోయింది. ఒక రూపాయి అంత వికారాన్ని తీసుకొచ్చేస్తుంది, అంత అహంకారాన్ని తీసుకొచ్చేస్తుంది. అది ఎప్పటికి పోతుందో. పరమహంస ఎంత దారుణంగా చెప్పారో తెలుసా అండి? నేను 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 అంటాడు. ఈ నేను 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 అన్న వికారం పోవడానికిట ఈశ్వరుడు పశువు కింద పుట్టిస్తాట. పుట్టిస్తే వీడు బతికినన్నాళ్ళు కంఠం మీద పెద్ద పుండేస్తుంది. ఆ పుండు ఆ బండి లాగించేవాడు ఏం చేస్తాడంటే ప్రయత్నపూర్వకంగా పుండుని రెండు చేతులతో పట్టుకుని దాన్ని ఇలా పక్కలకి ఒత్తిగిలించి దాని మీద కాడి పెడతాడు. పెట్టి బండి తోలుతూ ఉంటాడు. ఆ నడుస్తున్నప్పుడు మెడ మీద చర్మం ఇలా ఇలా ఊగుతూ ఈ పుండు కాడి కిందకు వస్తూ ఉంటుంది. ఆగితే నడుము మీద కొడతాడు, ఆగకపోతే పుండు కాడి కిందకు వస్తుంది. ఆ పుండు నలిగిపోయి కన్నుల నీరు కారుస్తూ అలాగే కొన్ని గంటలు బండి లాగుతుంది. లాగి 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 పడుకుంటుంది. తోక ఎక్కడ కందదో అక్కడికొచ్చి ఎద్దు పుండు కాకికి నిప్పా అని పేరు. అప్పటి వరకు కాడి తగిలి బద్దలైన పుండుని కాకి తన ముక్కుతో పొడిచి ఆ చీము రక్తం తాగుతుంది.
ఇలా పడుకుంటే పొడి చేస్తుంది, అలసట తీరనివ్వదు. ఇన్ని కష్టాలు పడితే వృద్ధాప్యం వచ్చిన తర్వాత దాన్ని చంపేస్తారు. చంపేసి తోలు ఎక్కలాగేసి దప్పు చేసి నిప్పు దగ్గర పెట్టి కాల్చి దాన్ని కొడతారు. కొడితే అప్పుడు అది డామ్ డామ్ డామ్, ఇంకా చప్పుడే, ఇంకా నిశ్శబ్దం రాలేదు. అప్పుడు దాని నరాలు తీసి దూదేకేవాడు ఉంటాడు కదా, అప్పుడు ఆ దూదేకేవాడు ఆ దండికి గట్టిగా బిగించి దూదిలో పెట్టి ఇలా కొడుతుంటే ఒక్కొక్క దెబ్బ నరం మీద కొడుతుంటే అప్పుడు మాత్రం బుద్ధొచ్చి తూహు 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 అంటుందట. నేను నేను పోయి నువ్వు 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 అంటుందట. అప్పటికి పోయింది దాని పశుత్వం అన్నారు. ఎంత కాల్చిందో చూడరా, వెర్రాలోచన ఇలా చూపిస్తాడు ప్రతిదానికి. ఏది నీది? నీలో ఉన్న సమస్త విభూతులు ఈశ్వరుడి చేత ప్రకాశింపబడుతున్నాయి. నీదన్నది ఏదీ లేదు. ఈశ్వరుడు తలుచుకుంటే ఉత్తర క్షణమునందు నువ్వు ఏ విభూతిని చూసుకుని గర్వపడుతున్నావో దానిని తొలగించగలడు. శ్రీగుణరత్న కోశంలో భట్టర్లు చెప్పినట్టు ఇవాల్టి రాత్రి వరకు చక్రవర్తి రేపటి రోజు తన రాజ్యంలో ఐశ్వర్యవంతుల గోడల క్రీనీడలో తన రూపు కనపడకుండా నిలబడి భిక్షాటన చేస్తాడు. ఎంతసేపట్లో తొలగిపోవాలి ఐశ్వర్యం? సత్యనారాయణ స్వామి వారి వ్రత కథలో విన్నారు కదా, ఆ రాజుగారు నాకు అక్కర్లేదు వ్రతం ప్రసాదం అని ఇలా వెళ్ళేటప్పటికి పోయిందంటే ఐశ్వర్యం. ఈశ్వరుడు తలుచుకుంటే ఎంతలో పోతుందండి? ఈశ్వరానుగ్రహం కలిగితే అయ్యి బాబోయ్ ఏం వినాల్సి వస్తుందో ఏం వినాల్సి వస్తుందో అని బెంగ పెట్టుకుని వెళ్ళినటువంటి వాళ్ళు ఈశ్వరానుగ్రహం ఉంటే శుభవార్తతో తిరిగి వచ్చేస్తారు. అమ్మయ్య మా మనస్సులు చల్లగా ఉన్నాయి. ఈశ్వరానుగ్రహం ఏది చెయ్యలేదు, ఏదైనా చెయ్యగలదు. అది నమ్ముకున్న వాళ్ళకి ఆ సంస్కార బలం, ఆ మంచితనం ఎప్పుడూ కాపాడుతుంటాయి. సరే, అందుచేత ఆ గురుడు వస్తుంటే లేచి నిలబడనటువంటి కారణం చేత ఆయనకి కలిగినటువంటి మదవికారమును తొలగించాలనుకున్నాడు. అనుకుని ఆ పుణ్యుడు తిరిగి వెళ్ళిపోయాడు. తిరిగి వెళ్ళిపోయింది వెళ్ళిపోయాడు కానీ సభ ఆపలేదు ఇంద్రుడు, సభ నడిపించాడు. సభ అంతా అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. అప్పుడు అనుకున్నాడు మనస్సులో, అరేరే ఇంతమంది నన్ను సేవించడానికి ఏది కారణం? ఈశ్వరానుగ్రహం కారణం. ఆ ఈశ్వరానుగ్రహం నాకు తెచ్చిన తెచ్చిపెట్టిన వాడెవరు? నా గురువు. అటువంటి గురువు సభలో వస్తుండగా సింహాసనాధిష్ఠుడైనటువంటి రాజు లేవకూడదని చెప్పినవాడు అధర్మం, అధర్మంతో మాట్లాడినవాడు. నేను ఇంద్రుడనై నేనే చెయ్యకూడని పని చేశాను. మా గురువరేణ్యులు నడిచొస్తుంటే నేను లేచి నిలబడలేదు, వారికి స్వాగతం పలకలేదు, వారికి ఆసనం ఇవ్వలేదు, నా వలన ఘోరాపచారం జరిగింది. ఖచ్చితంగా ఇది నన్ను కట్టి కుడిపి తీరుతుంది. కాబట్టి ఇప్పుడు దీన్ని ఎవరు ఆపాలి? మా గురువులే ఆపాలి అని గబగబా పరిగెత్తుకుంటూ గురువుగారి ఇంటికి వెళ్ళాడు.
ఇక్కడ కూర్చున్నాడు కానీ గురువు యొక్క శక్తి ఏమిటి? తన పట్ల అమర్యాదగా ప్రవర్తించినటువంటి ఇంద్రుడి మనస్సులో వస్తున్నటువంటి భావజాలమును బృహస్పతి తన యొక్క గృహమునందు కూర్చుని తెలుసుకుంటున్నాడు. ఇంద్రుడు బయలుదేరి తన ఇంటికి వస్తున్నాడు. తన ఇంటికి వస్తున్నాడని తెలుసుకోగానే అతనికి ఒక పాఠం చెప్పాలని తన యోగశక్తితో ఇంద్రుడికి దొరకకుండా అంతర్హితుడైపోయాడు. వచ్చాడు, ఆ గురువుగారి ఇల్లంతా వెతికాడు, కానీ ఎక్కడా గురువుగారి దర్శనం అవ్వలేదు. గురువుగారి దర్శనం అవ్వలేదు. ఖిన్నుడై మళ్ళీ ఐరావతం ఎక్కి వెళ్ళిపోతున్నాడు. అయ్యో గురువుగారు ఎక్కడా దొరకలేదురా, గురువుగారి పట్ల అపచారం చేశాను, గురువులకి క్షమార్పణ చెప్పాలనుకుంటున్నాను అనుకుంటున్నాడు. ఈ మాట వినవలసిన వాళ్ళు విననే విన్నారు. ఇదే ఉత్తరక్షణ ఫలితం అంటే. ఎవరు విన్నారు? రాక్షసుల గూఢచారులు విన్నారు. విని వెంటనే పరుగు పరుగున వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రాక్షసులకు నివేదన చేశారు. అయా, ఇవాళ ఇంద్రుడికి బృహస్పతి యొక్క అనుగ్రహం తొలగిపోయింది. బృహస్పతికి ఆగ్రహం కలిగింది. గురువు ఆగ్రహం ఎవరి మీద కలిగిందో వాణ్ణి పడగొట్టేయడం చాలా తేలిక. కాబట్టి ఇప్పుడు ఇంద్రుడు గడ్డిపోచ నిమిత్తం అంతే మనం యుద్ధానికి వెళ్ళడం, ఓడిపోయి తీరుతాడు. అందుకని మనం యుద్ధానికి బయలుదేరదాన్ని రండి అన్నారు. అంతే, ఆ శత్రు సైన్యం అంతా రాక్షసులందరూ వచ్చేశారు. బ్రహ్మాండమైనటువంటి పోరు జరుగుతోంది. ఇంత బలవంతులైనటువంటి దేవతలు కూడా గడ్డిపోచల్లా ఎందుకు పనికి రాకుండా ఓడిపోయి వెళ్ళిపోతున్నారు. వాళ్ళేం చేశారు? రాక్షసులు యుద్ధానికి వచ్చే ముందు శుక్రాచార్యుల వారి పాదములు పట్టుకుని వారికి నమస్కరించి వారి అనుగ్రహంతో బయలుదేరి వచ్చారు యుద్ధానికి. ఆయన ఆశీర్వచనం చేసి పంపించాడు. ఇప్పుడు వారికి గురుబలం ఉన్నది. వారు రాక్షసులు కావచ్చు, వీళ్ళు దేవతలే కావచ్చు. ఎంత గొప్ప తీర్పు చెప్తున్నారో చూడండి మహర్షి. వీరు దేవతలు కావచ్చు, వీరికి గురుబలం లేదు. వాడు ఇంద్రుడే కావచ్చు, అశ్వినీ దేవతలు కావచ్చు, దిక్పాలురు కావచ్చు, ఇవాళ గురుబలం లేదు. అందుచేత వీరు ఓడిపోతున్నారు. ఓడిపోతున్నారు ఏమిటి? ఓడిపోయారు. అమరావతిని రాక్షసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంద్రాదులు భయపడి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి పరిగెత్తారు. పరిగెత్తి, అయ్యా కనీ విని తెలియనటువంటి విడ్డూరం, కొన్ని సంవత్సరములు పోరాడుకున్నాం, మాకు ఓటమి తెలియదు. అటువంటిది నిన్న నిన్నను బృహస్పతి గారికి కోపం వచ్చి వెళ్ళిపోయారు సభలోంచి. ఇవాళ అమరావతి పోయింది. ఉత్తర క్షణంలో నేను రాజ్యభ్రష్టుడనైపోయాను, సింహాసన భ్రష్టుడనైపోయాను. దేని మీద కూర్చుని వీళ్ళందరూ నా వాళ్ళని గౌరవింపబడ్డానో వాళ్ళ ఎదుటనే ఈ ఇంద్రుడు చేతకాని వాడు ఓడిపోయాడు, మన నాయకుడు అనిపించుకుని తిరిగి వచ్చేసాను. దీనికి అంతటికీ కారణం నేను బృహస్పతిని అవమానించడమే అని అనుకుంటున్నాను. ఇప్పుడు మాకు ఎలాగ జీవితం గట్టెక్కుతుంది అని అడిగాడు. అడిగితే బ్రహ్మగారు అన్నారు, నివారణోపాయం చెప్పలేదండి బ్రహ్మగారు వెంటనే. ఆయన అన్నాడు, నెట్టన పాపకర్మమున నేరమి చేసి తిరేమి చెప్ప, మీ పుట్టిన నాట నుండియును బుద్ధులు చెప్పి జగంబులేలగా పట్టము కట్టి పెంచిన కృపానిధి బ్రహ్మకళా విధిజ్ఞు చేపట్టక గుట్టుచారి సిరిపట్టున దొట్టిన పొట్ట కొవ్వునన్.
ఎంత గొప్ప మాట అడిగాడో చూడండి చతుర్ముఖ బ్రహ్మగారు. మీరు పుట్టినప్పటి నుంచి మీకు మరణం లేదని మీరు సంతోషపడిపోతున్నారు అమృతం తాగామని. పుట్టినప్పటి నుంచి మహానుభావుడు బ్రహ్మ విద్యా నిపుణుడై అంతటా ఈశ్వరుణ్ణి చూస్తూ తన కోసమని కాకుండా మహాత్యాగి అయి మీకందరికీ ఈ సుస్థిరమైన స్థానములను కల్పించాడు. అటువంటి మహాపురుషుణ్ణి ఎలా గౌరవించాలో మీకు చేత కాలేదంటే కొవ్వుతో నిండింది ఇవ్వాల. అందుకే మీరు సింహాసన భ్రష్టులయ్యారు. ఏ గురువు మీ పట్ల ఆగ్రహాన్ని చూపించాడో చతుర్ముఖ బ్రహ్మగారే తలుచుకుంటే ఒక్కసారి బృహస్పతిని ప్రార్థన చేసి పిలవగలరు. కానీ గురువు పట్ల ఆయన చూపించిన మర్యాద చూడండి. సాధారణంగా ఒక రాక్షసుడు యుద్ధానికి వస్తే వెంటనే తన నివారణోపాయమునకు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయింపచేస్తారు బ్రహ్మగారు. ఆశ్రయింపచేయలేదు. ఆయన అలా చెప్పలేదు. ఎంత గమ్మత్తైనటువంటి మాట మాట్లాడంటే, మీకు దేని వలన రాజ్యము పోయినది మీరు బాగా ఎరిక కలిగిందా అంటే, అయ్యా మా బుద్ధి వచ్చిందండి, గురువు గారి అనుగ్రహం పోయింది, ఉత్తర క్షణం మా ఐశ్వర్యం పోయింది. కాబట్టి ఇప్పుడు మీకేముండాలి? గురువుల అనుగ్రహం ఉండాలి. గురువు అనుగ్రహం ఎక్కడి నుంచి వస్తుంది? గురువు గారిలోంచే వస్తుంది.